God helps the people who help themselves. దీని మనకు తెలుగులో కూడా ఉంది, సాంస్క్రిట్లో కూడా ఉంది. ధర్మో, ఆ గాడ్ అనేది ధర్మం కింద మీరు రీప్లేస్ చేయండి. ధర్మో రక్షతి రక్షితః. బుద్ధుడు ఎప్పుడు కూడా దేవుడు అనే పదం మాట్లాడలే, ధర్మం అనే పదమే మాట్లాడాడు. బుద్ధుడు టీచింగ్స్ అన్ని ధర్మపదం. బుద్ధుడు దేవుణ్ణి, దేవుడు అనే పదాన్ని, గాడ్ అనే పదాన్ని ధర్మం అని రీప్లేస్ చేశాడనమాట. అంటే God helps the people who help themselves. అంటే నేను సిన్సియర్గా నేను ధ్యానం చేస్తున్నాను, నన్ను నేను హెల్ప్ చేసుకుంటున్నా. ధ్యానం అంటే ఏంటి? నా స్వధర్మే కదా. నా స్వధర్మాన్ని నేను పాటిస్తున్నా, నేను సిన్సియర్గా ధ్యానం చేస్తున్నాను, నేను సిన్సియర్గా నేను బుక్స్ చదువుతున్నాను, సిన్సియర్గా సజ్జన సాంగత్యం చేస్తున్నాను. ఇవన్నీ నేను సిన్సియర్గా చేస్తుంటే నన్ను నేను ఉద్ధరించుకున్నట్టే కదా. నన్ను నేను ఉద్ధరించుకునే సమయంలో నాకు సృష్టి కూడా హెల్ప్ చేస్తుంది. అంటే ఇది అందరికీ చెయ్యదు. తనను తను ఉద్ధరించుకున్న వాడికి ఆ దేవుడు కానీ ఆ సృష్టి కానీ ఆ హెల్ప్ అనేది ఉంటుంది. ఏ రకంగా ఉంటుంది హెల్ప్ అంటే గైడెన్స్. అంటే మనం ధ్యానం చేస్తుంటాము, మన ధ్యానంలో ఒక గైడెన్స్ వస్తుంది అనమాట, ఒక వాయిస్ వినిపిస్తుంది, లేదంటే ఏదైనా మనం ఒక అద్భుతమైన ఒక ఫీలింగ్ వస్తుంది. నువ్వు వెళ్ళే దారి సరి అయిన దారి, ముందుకెళ్ళు, ఆగకు, ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా నువ్వు ముందుకెళ్ళు అన్న ఒక గైడెన్స్ వస్తుంది. That is a guidance. కానీ అక్కడ హెల్ప్ ఉండదు. No higher master will help you. ఒకవేళ హెల్ప్ చేస్తే వాళ్ళు హయ్యర్ మాస్టర్సే కాదు. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే గైడెన్స్ అండ్ హెల్ప్, ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అని తెలుసుకోవాలి. పత్రి సార్ మనకు ఎయిటీన్ గైడింగ్ ప్రిన్సిపల్స్ ఇచ్చారు. అదేంటిది? అది గైడెన్స్. ఈ మార్గంలో పో, నీకు మంచే జరుగుతుంది, అది గైడెన్స్. కరెక్ట్ అయిన గైడెన్స్ ఏదంటే నిన్ను నువ్వే ఉద్ధరించుకుంటావు. నువ్వు ధ్యానంలో కూర్చో, నీకు కావాల్సిన నీ దగ్గరికే వస్తుంది. నీ ధర్మాన్ని నీ కాపాడు, ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షితః. నీ ధర్మాన్ని నువ్వు కాపాడు, ఆ ధర్మం నిన్ను వచ్చి కాపాడుతుంది, డెఫినెట్గా కాపాడుతుంది. ఏంజల్స్ వచ్చి కాపాడతారు, స్టార్ బీయింగ్స్ వచ్చి కాపాడతారు, ఎవరు రావాలనుకుంటే వాళ్ళు వచ్చి కాపాడతారు. ఎప్పుడు? నీ ధర్మాన్ని నువ్వు చేసినప్పుడు మాత్రమే. సో ఏంజల్స్ ఉన్నారు, స్టార్ బీయింగ్స్ ఉన్నారు, గెలాక్టిక్ మాస్టర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ మనం పిలిచినప్పుడు వాళ్ళు రారు. వస్తారా? వాళ్ళకి ఏమైనా పని పాట లేదా? రారు. మనం పిలిచినప్పుడు వాళ్ళు రారు, కానీ మన ధర్మం మనం చేసినప్పుడు వాళ్ళు వస్తారు, వచ్చి తీరాలి. ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి బుక్లో ఒక చాప్టర్లో ఒక అద్భుతమైన సన్నివేశం ఉంటుంది. lahiri mahasaya ఫస్ట్ టైంగా వాళ్ళ గురువు బాబాజీని మీట్ అయినప్పుడు, నేను ఇక్కడే ఉండిపోతాను, నేను వెనక్కి వెళ్ళను అంటారు. అప్పుడు బాబాజీ తనకు ఒక వరం ఇస్తారు. నువ్వు సంసారంలో ఉండాలి, నువ్వు సంసారంలో ఉంటూ నువ్వు క్రియాయోగా చాలామందికి నేర్పించాలి, అదే ఈ లైఫ్ పర్పస్, నువ్వు వెళ్ళాలి అంటే, నాకైనా మీతోనే ఉండిపోవాలనిపిస్తుంది అంటాడు. నువ్వు వెళ్ళు, నువ్వు పిలిచినప్పుడు నేను నీ దగ్గరకు ఉంటా, నువ్వు వెళ్ళు అంటే Lahiri Mahasaya is already enlightened master గత జన్మల్లోనే. నీ కావలసినప్పుడు నేను వస్తాను, నువ్వు వెళ్ళు అంటాడు. సో ఈ ప్రామిస్తో ఆయన రిటర్న్ వస్తాడనమాట. రిటర్న్ వచ్చినప్పుడు తనకు జరిగిన అద్భుత సన్నివాసాలన్నీ వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తాడు. lahiri mahasaya ఇన్ని గొప్ప విషయాలు జరిగింది, నేను mahavatar babajiని కలిశాను, ఇలాంటివన్నీ జరిగింది అనేసి. వాళ్ళు నమ్మరు, ఇవి అన్ని కథలు చెప్తాడని నమ్మరు. నన్ను మీరు నమ్మరా, నేను ప్రూవ్ చేస్తానని చెప్పేసి నేను పిలిస్తే బాబాజీ వస్తారని చెప్పి తను పిలుస్తాడు lahiri mahasaya. అప్పుడు బాబాజీ వస్తారు. ఎందుకంటే ప్రామిస్ చేశారు కదా, వరం ఇచ్చారు కదా, నువ్వు పిలిచినప్పుడు నేను వస్తానని. వచ్చారు. వచ్చి ఫస్ట్ అడిగిన ప్రశ్న, ఎందుకు పిలిచావు అని అడిగారు. అంటే వీళ్ళంతా నన్ను నమ్మట్లేదు, అందుకే మిమ్మల్ని పిలిచానంటే, నీకు నేను ఒక గిఫ్ట్ ఇచ్చాను, ఆ గిఫ్ట్ని నువ్వు మిస్యూజ్ చేసావు, సో ఆ గిఫ్ట్ని నేను తీసేసుకుంటాను, ఇంకా మీట ఆ గిఫ్ట్ నీకు లేదు, ఇంకా మీదట నువ్వు పిలిచినా రే రాను, నీకు అవసరం ఉన్నప్పుడే నేను వస్తాను అన్నారు. అంటే lahiri mahasaya బాబాజీ యొక్క direct disciple. Lahiri Mahasaya is an enlightened master also. నువ్వు పిలిస్తే కూడా నేను రాను, నీకు అవసరమైనప్పుడే నేను వస్తాను అని చెప్పారు ఆ బుక్లో mahavatar babaji. Lahiri Mahasaya పిలిస్తేనే రాని బాబాజీ మనం పిలిస్తే వస్తారా? Common sense, right? మనం పిలిచినంత మాత్రాన ఎవరు మాస్టర్స్ రారు. కానీ మనకు అవసరం ఉన్నప్పుడు మనము దానికి ఎలిజిబిలిటీ కావాలా. నా పర్సనల్ లైఫ్లో చాలామంది ఏంజల్స్, స్టార్ బీయింగ్స్ నాకు వచ్చి గైడెన్స్ ఇచ్చారు. నా పర్సనల్ లైఫ్లో నేను వాళ్ళని పిలవలేదు, నేను ఎప్పుడు వాళ్ళని ఇన్వైట్ చేయలేదు, కానీ వాళ్ళంతకు వాళ్ళే వచ్చారు. వచ్చి ఏ ఆన్సర్స్ ఇవ్వలేదు, గైడెన్స్ మాత్రం ఇచ్చారు. నేను పిలవకుండా తనంతు వాళ్ళే వచ్చి గైడెన్స్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇట్లా ప్రతి ఒక్కరికి జరుగుతుంది. ఎవరికి జరుగుతుంది అంటే వాళ్ళకి ఆ ఎలిజిబిలిటీ ఉందా? ఏంటిది ఎలిజిబిలిటీ అంటే తను ధ్యానంలో ఉన్నాడా, తను స్వధర్మంలో ఉన్నాడా, తను సజ్జన సాంగత్యం చేస్తున్నాడా, తను స్వాధ్యాయం చేస్తున్నాడా, తను తన జీవితం పట్ల సిన్సియర్గా ఉన్నాడా, తన ఎన్లైట్మెంట్ పట్ల సిన్సియర్గా ఉన్నాడా, అప్పుడు వచ్చి గైడెన్స్ ఇస్తారు. వాళ్ళు వచ్చి నాకు గైడెన్స్ ఇచ్చినప్పుడు నా ప్రాపంచికమైన విషయాలకి వాళ్ళు గైడెన్స్ ఇవ్వలేదు, నా స్పిరిచువల్ గ్రోత్కి మాత్రమే వాళ్ళు గైడెన్స్ ఇచ్చారు. నాకు డబ్బులు కష్టాలు ఉంది, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉంది, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంది, ఏ హయ్యర్ మాస్టర్స్ రారు. మన ఫిజికల్ ప్రాబ్లమ్స్ మనమే చూసుకోవాలి, కానీ మన స్పిరిచువల్ ఎన్లైట్మెంట్కి వాళ్ళు వచ్చి గైడెన్స్ ఇస్తారు.